స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నిర్వహించినటువంటి మరి మండల స్థాయి కార్యక్రమానికి ఇక్కడ ఏఎల్పురం వేదికగా ఇచ్చినటువంటి ఏఎల్పురం ప్రధానోపాధ్యాయులు గారికి, ముఖ్యంగా ఏఎల్పురం పీటీ సార్కి, అలాగే మిగతా గ్రామాల నుంచి వచ్చినటువంటి ముందుగా పీఈటీలందరికీ, నా తోటి సహచరులు మా సర్పంచ్ గారికి, అలాగే మరి ఎంపీటీసీ బులిప్రసాద్ గారికి, అలాగే గౌరవ విద్యాశాఖ అధికారి మండల విద్యాశాఖ అధికారి సత్యనారాయణ మాస్టర్ గారికి, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, అలాగే మామిడి కృష్ణ ఎంపీటీసీ గారికి, అలాగే మన రుత్తల రామకృష్ణ గారు ఎంపీటీసీ గారికి, అలాగే స్కూల్ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు సార్, ఓన్లీ స్టూడెంట్స్, ఓన్లీ బాయ్స్కే ఈరోజు, గర్ల్స్ కూడా ఉందా సార్? గర్ల్స్. విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మహాభాగ్యం అన్నారు కదా. అసలు ఆరోగ్యం డెఫినిషన్, ఆరోగ్యం పూర్తి అర్థం ఏంటంటే, అంటే ఒక శరీరానికి బాగుండడం ఒక్కటే కాదు ఆరోగ్యం. అసలు health means physically, mentally and socially well being is known as health. Physically అంటే శారీరకంగా, మెంటల్లీ మానసికంగా, సోషల్లీ అంటే సాంఘికంగా, ఈ మూడింటిని ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళు పరిపూర్ణమైన ఆరోగ్యవంతులు అని. వీటన్నింటికీ ఆధారపడింది స్కూల్ ఎన్విరాన్మెంట్, స్కూల్ అట్మాస్ఫియర్. మీరు ఇవాళ మీ పీఈటీలు అందరినీ చూస్తే చూడండి, అందరూ ఫిట్గా కనపడుతున్నారా లేదా? బాయ్స్, మీ పీఈటీ సార్లు వింటున్నారా? రైట్, నేను మీతోనే మాట్లాడుతున్నాను. పీఈటీ సార్లు అందరూ ఫిట్గా కనబడుతున్నారా? ఫిట్గా ఉన్నారా? ముసలి అయిపోయినట్టు ఏలబడిపోయినట్టున్నారా? ఫిట్గా ఉన్నారు కదా. దానికి కారణం ఏంటి? ఆ వాళ్ళు చదువుకునే టైంలో, అంటే మేము చదువుకునే టైంలో సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు. ఖచ్చితంగా టైం పాస్ అవ్వాలి అంటే స్కూల్ తర్వాత గ్రౌండే, వేరే ప్రత్యామ్నాయం ఏమి లేదు అవాళ. లేదా నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని చక్కగా మాట్లాడుకోవడం, లేదంటే గ్రౌండ్కి పోయి నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఆడుకోవడం. నలుగురు ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం వలన మానసికమైన ఆనందం, నలుగురు ఫ్రెండ్స్ గ్రౌండ్కి పోయి ఆడుకోవడం వలన శారీరకమైన దృఢత్వం. మరి ఇవాళ ప్రతి ఒక్కరి చేతిలో ఇంటికి వెళ్ళిన వెంటనే ఏముంటుంది? ఇంటికి వెళ్ళినంటే ఏముంటుంది? ఫోను. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
దయచేసి మిమ్మల్ని కోరేది, మీరు ఆరోగ్యవంతంగా మంచి పౌరులుగా ఎదగాలి అంటే గ్రౌండ్తో ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకోండి. సెల్ ఫోన్లు ఎప్పుడో సరదాగా వారానికి ఒక్కరోజు ఒక గంట 2 గంటల టైం పెట్టుకోండి. వీడియో గేమ్ల వలన మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండు కూడా పోతాయి. అలాగే గవర్నమెంట్ హై స్కూల్లో పిల్లలు అనగానే ఇవాళ ఆర్థికంగా బాగున్న కుటుంబాలన్నీ కూడా సోషల్ స్టేటస్ కోసం కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు, నాకు తెలిసి ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ మధ్యతరగతి, పావర్టీ లైన్, బిలో పావర్టీ లైన్లో ఉన్నవాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు. ఇవాళ నిజంగా సాధించే వాళ్ళు ఇవాళ చూడండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ లేదంటే స్పోర్ట్స్లో కానీ బ్రహ్మాండంగా రాణించే వాళ్ళు ఎవరు అంటే మీలాంటి మధ్యతరగతి విద్యార్థులే ఎక్కువ రాణిస్తున్నారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ ఈవెంట్ కాబట్టి ఒక ఫుట్బాల్ ప్లేయర్ గురించి, Cristiano Ronaldo, Cristiano good, very good. ఆయన గురించి చూసారా మీరు యూట్యూబ్లో కానీ లేదంటే ఎక్కడైనా చదివారా? ఆయన కూడా మనలాగా ఒక సాధారణమైన కుటుంబం నుంచి, ఒక పేద కుటుంబం నుంచి, వాళ్ళ తండ్రి కూలి పని చేసి, కనీసం ఫుట్బాల్ లేకపోతే రొనాల్డో ఏం చేశాడు? రొనాల్డో పేరు చెప్పారు కదా, ఏం చేశాడు? గుడ్డలు బాల్గా చుట్టుకొని ఆడేవాడట. గుడ్డలు బాల్గా చుట్టుకొని ఆడేవాడు. అలాగే ఆడేటప్పుడు షూస్ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు ఎవరైనా వాడి ఒడిచిపెట్టిన షూస్ ఉంటే తొడుక్కొని ఆడాడట. ఇవాళ ఆయన సంవత్సర రెమ్యూనరేషన్ ఎంతో తెలుసా? తెలుసా? అంటే ఒకప్పుడు తండ్రి డ్రింకర్, అంటే తాగుబోతు, కూలి పని చేసేవాడు, కనీసం బాలు కొనిచ్చే స్తోమత లేనోడు. అలాంటి ఆయన కొడుకు. మరొక విషయం, ఆయన ఫుట్బాల్ మీద ఉన్న కసితో ప్రాక్టీస్ చేస్తూ ఎదుగుతున్న టైంలో ఆయనకు ఒక అనారోగ్యం వచ్చింది. అది కూడా దేనికి? గుండెకి. ఆటలు బాగా ఆడాలంటే ఏది బలంగా ఉండాలి? గుండె బలంగా ఉండాలి, ఆయాసం రాకుండా ఉండాలంటే కదా. కానీ ఆయనకి ఏ అనారోగ్యం వచ్చింది? గుండెకి అనారోగ్యం వచ్చింది. 15 ఏళ్ల వయసులో గుండె ఆపరేషన్ జరిగింది. అయినా ఆయన ఎక్కడ, ఆయన అనుకున్నది సాధించాలనే పట్టుదలతో ఎదిగాడు. ఇవాళ ఆయన సంవత్సర రెమ్యూనరేషన్ 750 కోట్లట. ఎంత? 750 కోట్లు ఆయన ఒక సంవత్సరానికి రెమ్యూనరేషన్.
పేదరికం ఉందా? పారిపోయింది భయపడి. రొనాల్డోని చూసి పేదరికం పారిపోయింది. ఇవాళ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? చిన్నపిల్లలకి ఎక్కడ ఆపరేషన్లు అయినా ఆయన ఉచితంగా చేయిస్తున్నాడు. వాళ్ళ అమ్మగారికి క్యాన్సర్తో బాధపడుతుంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసినటువంటి హాస్పిటల్కి 100 కోట్లు ఇంకొక క్యాన్సర్ సెంటర్ నిర్మించండి అని చెప్పి 100 కోట్లు డొనేట్ చేశాడట. గుడ్డతో బాల్ చుట్టుకొని ఆడిన రొనాల్డో క్యాన్సర్ హాస్పిటల్ కోసం 100 కోట్లు డొనేట్ చేశాడట. అంటే దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనలో పట్టుదల కసి ఉంటే ఏవి కూడా ఆటంకం కాదు. అనారోగ్యం ఆటంకం కాదు, లేదా పేదరికం ఆటంకం కాదు, ఏమీ ఆటంకం కాదు. మన సంకల్పం గట్టిగా ఉండాలి అనేది ఇలాంటి వాళ్ళను చూసి నేర్చుకోవాలి. మనం కుంటి సాకులు చెప్తాం, ఏరా నిన్న క్లాస్కి రాలేదు అంటే మా పక్కింటోళ్ళు ఎవరికో ఏదో అయిందండి అని చెప్తాం. ఏరా గ్రౌండ్కి రాలేదు అంటే నిన్న కాలు నొప్పి పెడుతుంది సార్ అని చెప్తాం. పిల్లలందరూ ఆడుతూ ఉంటే ఎక్కడో మూల కూర్చొని చూస్తుంటాం. మరి ఇలాంటి కుంటి సాకులు వెతికే వాళ్ళతో సాధ్యమయ్యేది కాదు. కసి మనం అనుకున్నది నెరవేర్చాలి. మనకి ఎన్ని ఆటంకాలు వచ్చినా పర్లేదు, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా పర్లేదు, తల్లిదండ్రులు సహకరించకపోయినా పర్లేదు, నా కల మాత్రం నెరవేర్చుకోవాలి అనే కసి మీలో ఉంటే ఏది కూడా ఆపలేదు మిమ్మల్ని. మీరు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా యొక్క దీవెనలు తెలియజేస్తూ, వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ అలాగే ఎంఈఓ గారికి అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.